హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Radha Harshita village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. కొత్త వాళ్ళకనైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే ఇలాంటి ఇంట్రెస్టమైన వీడియోలు మీరు ముందు ముందు ఇంకా చాలా చూడవచ్చు అనమాట. మనకి నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి. మా బుజ్జి గణపయ్య ఊరేగింపు అయితే శనివారం అయితే స్టార్ట్ అవుతుంది. మళ్ళీ నెక్స్ట్ నిమగ్నం ఉంది. అలాగే మనకి నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి. విజయదశమి వస్తుంది వచ్చే నెల సెప్టెంబర్ నెలలో. అందులో మేము కొత్తగా ఒక ప్లాన్ అయితే చేసుకున్నాం అనమాట. ఎప్పుడు మేము దసరా అంటే అమ్మవారు పాత ప్లేస్లో నుంచి ఇక్కడ అంటే బ్యాక్స్ పాత వీడియోల్లో అయితే కొంతమందికి తెలిసిన వాళ్ళకైతే తెలుస్తుంది అనమాట. కొత్తగా చూసే వాళ్ళకైతే అర్థం కాదు. వేరే చోట నుంచి అమ్మవారు అక్కడ కొంచెం ప్లేస్ మాకు కన్వీనియంట్గా లేనందువల్ల ఇక్కడ మాకు మా గ్రామానికి సంబంధించిన ప్లేస్ ఇక్కడ ఉండటం వలన ఇక్కడ అన్నదానాలు కానీ కొన్ని కార్యక్రమాలు, భజనలు, పూజలు చేసుకోవటానికి ఇక్కడ బాగుందని మా గ్రామానికి సంబంధించిన ఈ ప్లేస్లో అయితే అమ్మవారు చిన్న మొక్క అయితే ఇక్కడ వేప మొక్క అయితే అమ్మవారు రూపంగా ఇక్కడైతే వేసాము. చాలా బాగా బ్రతికి ఈరోజు చూడండి ఎంత పెద్ద మొక్క అయ్యిందో. అది చాలా హ్యాపీగా ఉందన్నమాట. చాలా రోజులు అవుతుంది నేను ఇక్కడికి వచ్చేసి. ఎప్పుడు ఏదో స్టిచ్చింగ్ పని అది ఇది ఏదో ఉండటం ఉంటూనే ఉంటుంది. అందుకని ఈరోజు సడన్గా అయితే చూస్తే చాలా హ్యాపీగా ఉంది. అలాగే అంటే ఏ టైంలో చేయాల్సిన పనులు ఆ టైంలోనే చేయాల్సి వచ్చిద్ది. వాళ్ళు పిలిస్తే ఖచ్చితంగా రావాల్సి వచ్చిద్ది కదా అని ఆ టైం వస్తేనే కదా రావాలి. అలాంటిది ఈ రోజైతే వచ్చిందనమాట. అందులో ఈరోజు మంగళవారం, ఈరోజు తీసిన వీడియో అనమాట. మన ఛానల్లో ఎప్పటికప్పుడు అంటే పాత వీడియోలు ఏముండవు, ఎప్పటికప్పుడు తీసి అప్లోడ్ చేస్తుంటాను అనమాట. ఈరోజు మంగళవారం కాబట్టి ఈరోజు ఏంటక్క సడన్గా ఇంకా దశమి చాలా రోజులు ఉంది కదా, వచ్చే నెల కదా, ఇప్పుడే చేస్తున్నారని అనుకుంటారా? ఇప్పుడైతే నేను డీటెయిల్స్ అయితే ఇస్తాను. ఇప్పుడు మా ఊర్లో ఆల్మోస్ట్ వినాయక చవితి కాడ నుంచి ఇప్పటికీ పూజలు అందుకున్న మా బుల్లి గణపయ్య అయితే రాములవారి టెంపుల్లో అయితే పూజలు అందుకుంటూ ఉన్నాడు. ఈ శనివారం రోజు ఊరేగింపు జరుగుతుంది. ఆదివారం రోజు నిమగ్నం జరుగుతుంది. అలాగే అమ్మవారి చెట్టు మేము ఇక్కడ పెట్టుకునేటప్పుడు మా ఊరు పెద్దవాళ్ళు ఇక్కడ అమ్మవారిని ప్రతిష్ఠ చేసేటప్పుడు అప్పుడైతే అమ్మవారికి మాట ఇచ్చారనమాట. ప్రతి దసరా ఎన్ని ఇబ్బందులు ఎన్ని ఆటంకాలు ఉన్నా ఖచ్చితంగా దసరా రోజు నైటు అమ్మవారికి ఊరేగింపు అయితే చేసుకుంటామని ఆ రోజు అందరివి అమ్మవారి టెంపుల్ దగ్గర అయితే మా ఊరు పెద్దలు, ఆడవాళ్ళు, కుర్రవాళ్ళు అంటే కమిటీ ఉందన్నమాట. మా కుర్రవాళ్ళు కమిటీ అందరం ఇక్కడ నిర్ణయించుకున్నాం. అలాగే ప్రతి 2 సంవత్సరాల మించి అంటే గత 2 సంవత్సరాల మించి అమ్మవారికి ఇక్కడైతే మేము చేసుకుంటూ ఉన్నాము. దసరా రోజు అంటే ముందు రోజు అమ్మవారికి చెట్టుకి నీళ్లు వారపోయటం, అలాగే ఆ రోజే మళ్ళీ పొంగళ్ళు, నెక్స్ట్ రోజు అన్నదానం, ఆ మూడో రోజు నైటు అమ్మవారికి ఊరేగింపు అనమాట. ఇలా దసరా వచ్చినప్పుడు 3 రోజులు అయితే చేసుకుంటున్నాం. కానీ ఈ సంవత్సరం ఏంటంటే మళ్ళీ నవరాత్రులు వస్తాయి కదా! 9 రోజులు. ఆ రోజు ఏందంటే నవరాత్రులు స్టార్ట్ అయిన కాడ నుంచి రోజు నైట్ అమ్మవారు ఆ టెంపుల్ దగ్గర భజనలు అయితే జరుగుతాయి. కానీ ఈసారి మేమేందంటే అమ్మవారు రూపంగా మేము ఇక్కడ అంటే మామూలుగా మనం దసరా అప్పుడు కానీ, వరలక్ష్మి వ్రతాలప్పుడు కానీ మనం ఇంట్లో అమ్మవారి రూపం పెట్టుకొని ఆ బొమ్మ ఎలా సెట్ చేసుకుంటాం. మళ్ళీ పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ యథాస్థితిగా మనం అమ్మవారికి దండం పెట్టుకొని, పొంగలు పెట్టుకొని తీసేసుకుంటాం కదా! అలా ఇక్కడ అలాంటి బొమ్మ అరేంజ్ చేయాలనుకుంటున్నాము. కానీ ఇది కూడా ఏందంటే మా ఓన్‌గా కాకుండా మా ఊరి వాళ్ళు అందరూ అందరినీ మేము ఈరోజు నైటే అంటే సోమవారం నైట్ మీటింగ్ అయితే అమ్మవారు టెంపుల్ దగ్గర అయితే మీటింగ్ అయితే పెట్టాము. ప్రతిదీ మనం వీడియో తీస్తే బాగుండదు కదా! అందుకని మీటింగ్ పెట్టుకున్నాం. అందరూ ఇష్టపడ్డారనమాట. కానీ ఇది కూడా ఏంటంటే ఒక్కసారి కొత్తగా ఇలా చేసేటప్పుడు మనం ఒకసారి పంతులు గారిని కనుక్కొని చేద్దామని అందరం నిర్ణయించుకున్నాము. నవరాత్రులకి ఒక్కొక్క అవతారంతో ఒక్కొక్కటి మనం ఈ వరలక్ష్మి వ్రతాలప్పుడు, దసరా అప్పుడు మనం ఇంట్లో ఎలా వాళ్ళ ప్రతిరూపం పెట్టుకొని చేసుకుంటామో అలా మళ్ళీ వెంటనే మనం అయిపోయిన తర్వాత మళ్ళీ తీసేసి మళ్ళీ యథాస్థితిగా మళ్ళీ మనం భద్రపరుచుకుంటాం కదా! ఒక మాటలో చెప్పాలంటే కలశం పెట్టి అమ్మవారికి పైన కలశం పై అంటే బిందెలు పెట్టేసి 2 బిందెలు అలా పెట్టేసి లేదా ఒక బిందెైనా అలా పెట్టేసి కొబ్బరికాయ పెట్టి అమ్మవారు ఫేస్ ఉంటుంది కదా! అది ఆ కొబ్బరికాయ కట్టి మళ్ళీ చీర అయితే పెడతాం కదా! చీర కడతాం కదా! అమ్మవారికి మనం విజయదశమికైనా నవరాత్రులు అప్పుడైనా చేసుకొని మనం ఆ పూజలు చేసుకొని అమ్మవారికి పొంగళ్ళు ప్రసాదాలు పెట్టుకొని అంటే మన ఇంట్లో అనమాట. ఎలా అయితే చేసుకుంటామో మళ్ళీ మంచి రోజు చూసి అమ్మవారిని అలా కదిలిచ్చేసి మళ్ళీ యథాస్థితిగా ఆ బిందులు, ఆ కట్టిన చీర ఇవన్నీ తీసేసి మనం ఎలా అయితే మనం ఇంట్లో అయితే చేసుకుంటామో అప్పుడు మనకి ఎలాంటి దోషాలు అయితే ఉండవు కదా! అందరూ ప్రతి ఒక్క ఆడవాళ్ళు ఈ దసరా అప్పుడు శ్రావణ మాసంలో ఇలాగే కదా చేసుకుంటారు. అలాగా మేము కూడా ఏంటంటే ఈ ఒక ఆలోచనతోటి ఇలా అయితే మేము రాత్రి మా ఊరు వాళ్ళని పిలిచి ఇలా అయితే చెప్పామన్నమాట ఆడవాళ్ళందరికీ. అంటే మేము ఏ ప్లాన్ అనుకుంది అంటే నేను మా చెల్లి అనుకున్నాం అనమాట. అనుకుంది తెలియదు కదా! ఇలా చెప్తే అందరూ వాళ్ళకి అర్థమైందనమాట. అలా పెట్టుకుందాం బాగుంటుంది అని చెప్పని అన్నారనమాట. అది కూడా ఒక్కసారి అలా కూడా చేయొచ్చా లేదని మేము పంతులు గారిని కనుక్కొని అప్పుడైతే చేసుకుందాం అనుకున్నాం. లేదా అలా చేయటం కుదరదు అనుకుంటే మామూలుగా అమ్మవారు ఎలాగో ఇలా ఉంది కాబట్టి ఎలా ప్రతిష్ఠ చేసిన ఇలా ఉంది కాబట్టి వేప మొక్కతోటి అమ్మవారి స్వరూపం ఉంది కదా! అందుకని ఇలాగైనా మేము 4వ తేదీ అంటే మనకి 1వ తేదీ 2వ తేదీ అమావాస్య వస్తుంది. 4వ తేదీ అమ్మవారి నవరాత్రులు అయితే స్టార్ట్ అవుతాయి. ఇంకా ఆ రోజు నుంచి భజనలు చేసుకోవచ్చు. అలా పెట్టకూడదు అనుకుంటే అలా పెట్టం.
లేకపోతే మేము ఇలాగే ఓన్గానే ఈ 9 రోజులు భజన చేసుకొని ఫైనల్ రోజు దసరా రోజు మేము అమ్మవారికి మా ఊరు పెద్దలంతా కుర్రవాళ్ళు, ఆడవాళ్ళు మొత్తం ఊరేగింపు అయితే జరుగుతుంది. సేమ్ వినాయక స్వామికి ఎలా ఊరేగింపు అయితే జరుగుతుందో అలాగే అమ్మవారిని ఈ పోలేరమ్మ తల్లిని మాకైతే అలా ఊరేగింపు అయితే చేస్తారు. కాకపోతే మేము అనుకుంది ఏంటంటే కొంచెం అలా మనం ఇంట్లో ఎలాగో ఈ శ్రావణ మాసంలో మనం అమ్మవారిని రూపంతో ఆ ఫేస్ తోటి ఎలా అయితే మనం పెట్టుకొని అలా అరేంజ్ చేసుకుంటాం కదా, అలాగే టెంపుల్ దగ్గర కూడా పెట్టుకుంటే ఆ రూపంతో ఉంటే ఇంకా చాలా బాగుంటుంది కదా. మన నవరాత్రులప్పుడు బాగానే ఉంటారు కాబట్టి వాళ్ళు, అందుకని అలా అంటే అమ్మవార్లు బాగా పవర్గా అంటే మనం ఏదైనా కోరుకున్నా మన కోరికలు తీర్చే ఆ కొంగు బంగారమైన ఈ 9 మంది అమ్మవార్లు రూపాలతోటి బాగుంటారు కదా, అందుకని అలా చేద్దాము బాగుంటుంది అని చెప్పి అనుకున్నాం అనమాట. కానీ అది కూడా కనుక్కొని అయితే చేసుకుంటాము, లేకపోతే నార్మల్గా నవరాత్రులు కూడా భజనలు అయితే చేసుకుంటాము. ముందు ఇక్కడ ఏంటంటే అలా ఏర్పాటు అయితే చేసుకుంటున్నాం అనమాట. అది వినాయక స్వామి నిమగ్నం అయిపోయిన తర్వాత అలాగే ఇక్కడైతే చూసారా, ఇక్కడ అంటే సద్దులైతే అంటే 5 రోజులు అంటే అమ్మవారికి ఒకేసారి ఇలా నవరాత్రులప్పుడు చేయకుండా ఇలా మధ్యలో ఏంటంటే అమ్మవారు శాంతింపజేయటానికి ఇలా సద్దులు కూడా పెట్టుకుంటే 5 వారాలు బాగుంటుందని ఈ నిర్ణయం కూడా చేసుకున్నాం అనమాట. ఇది ఫస్ట్ వారం అంటే మంగళవారం తోటి అయితే స్టార్ట్ చేసాము. నైట్ తీసిన సద్దానం ఉంటుంది కదా, ఫస్ట్ వండిన మనం అన్నం మనం నైటే సపరేట్గా అయితే పెట్టుకోవాలి. మనం పెరుగు అదంతా కలిపేసి నైట్ పెట్టుకున్న అన్నం ఎక్కడైతే తెచ్చుకోవాలన్నమాట. ఫస్ట్ మనం మనతో మొదలు పెడితే అలాగే ఇక అందరూ కలుసుకొని ఒక్కొక్క వారం అలా కలుసుకొని వస్తారులే అని చెప్పి ఈ రోజు నుంచి మొత్తానికి మేమైతే అమ్మవారికి ఇలా చేయడానికి ఇస్తే స్టార్ట్ చేసాము. ఇప్పుడైతే అమ్మవారికి సర్ది పెట్టాము. అలాగే కుంకుమ పసుపులు ఇవన్నీ పూజించిన తర్వాత ఇక నా ఫైనల్గా హారతి ఇచ్చి ఇలా పిల్లలకి మేము అందరం సర్ది అయితే ఇలా తిన్నాం అనమాట.
చూసారు కదా, ఇప్పటికి టైం 10:30 అలా అవుతుంది. ఇప్పుడే ఇంటికి వచ్చేసాం అనమాట. అమ్మవారికి ఇది ఫస్ట్ వారం అనమాట. ఇంకా 4 వారాలు అంటే 3 మంగళవారాలు 2 ఆదివారాలు అయితే వస్తాయి. ఈ రోజు నుంచి మొదలు మంగళవారాలు ఆదివారాలు కలిపి మేము ఇలా సర్ది పెట్టుకుంటాం అనుకున్నాము. అలాగే అంటే ఈరోజు కొంచెం తక్కువ వచ్చారు. అంటే రాత్రికి రాత్రే మేము మీటింగ్ పెట్టుకొని ఎప్పుడు దసరా నవరాత్రులు అయితే చేస్తాము. అమ్మవారికి 3 రోజులు నీళ్ళు వారబోసి, అలాగే పొంగల కార్యక్రమం, అలాగే నెక్స్ట్ రోజు అన్నదానం, తర్వాత విజయదశమి రోజు అమ్మవారికి నైట్ ఊరేగింపు అలా చేస్తాం అనమాట. ఈసారి ఏంటంటే అమ్మవారు ఏదో ఒక రూపంలో అక్కడ నవరాత్రులు చేయాలనుకుంటున్నాము, అనుకున్నాము. చూడాలి ఆ ప్లాను ఎలా ఉంటుందో. అది వినాయక స్వామి తిరణాలు అయిపోయిన తర్వాత వచ్చే శనివారం ఇక్కడ ఊరేగింపు అయితే జరుగుతుంది స్వామికి, వినాయక స్వామికి. తర్వాత ఆదివారంతో నిమగ్నం అయితే అవుతుంది. అలాగే మనకి 4వ తేదీ నుంచి నవరాత్రులు స్టార్ట్ అవుతాయి కదా. ఈ సంవత్సరం కొంచెం కొత్తగా చేయాలనుకుంటున్నాం అనమాట. అమ్మవారు ఏదన్నా ప్రతి రూపంతో అక్కడ పెట్టి నా అంటే 9 రోజులు 9 అవతారాలతోటి ఉంటుంది కదా, అలా మేము చేసుకోవాలనుకుంటున్నాం అన్నమాట. అది కొంచెం కనుక్కొని పంతులు గారిని కనుక్కొని అలా పెట్టుకోవచ్చా లేదా, లేకపోతే అమ్మవారికి రోజు ఈ నవరాత్రుల ప్రకారంగా రోజు భజనలే చేసుకొని లాస్ట్ ఫైనల్ రోజు ఊరేగింపు పెట్టుకోవచ్చా అని ఇదంతా కనుక్కొని నేను నెక్స్ట్ వీడియోలో అయితే ఏ ప్లాన్ ఎలా అంటే మనం ఏదైనా చేయాలంటే అమ్మవార్లకి మనం ఓన్గా అయితే చేయకూడదు అనమాట. పంతులు గారిని కనుక్కొని అప్పుడైతే చేసుకుంటాము. అందుకోసం ఏంటంటే అప్పుడు ఈ 5 వారాలు కలిసి వచ్చేదానికి అమావాస్య ఇవతలే ఆదివారంతో ఎండ్ అయిపోతుంది, 1వ తేదీతోటి ఎండ్ అయిపోతుంది. ఆ తర్వాత 2వ తారీఖు అమావాస్య వచ్చిద్ది అనమాట. అందుకే వచ్చిన కాడికి మేము ఈరోజు సద్దులు అయితే పెట్టుకున్నాం అనమాట అమ్మవారికి. నెక్స్ట్ తిరణాలు అలా అయిపోయే వాళ్ళకి 3వ వారం లేదా 2వ వారం ఎవరొకరు కలుసుకుంటారు కదా మిగతా వాళ్ళు, మా కాలనీ వాళ్ళు అనమాట. సడన్గా అనుకున్నాం కాబట్టి ఎక్కువ మంది అయితే రాలేకపోయారు. ఇక వచ్చిన కాడికి ఒక ఐదుగురన్నా ఐదారుగురన్నా అలా మొదలు పెడితే మనం స్టార్ట్ చేస్తే వాళ్ళే వెనక ముందు కలుసుకుంటూ ఉంటారు కదా. అందుకని ఈరోజు అమ్మవారికి చాలా ఇష్టంగా మంగళవారం తోటి స్టార్ట్ చేసామన్నమాట. చాలా బాగుంది. ఇంట్లో ఎంత బిజీ వర్క్ ఉన్నా ఇలా మనకి దేవుళ్ళకి మనకున్న కాడికే వాళ్ళకి పెట్టి అక్కడ ఆ టెంపుల్కి వెళ్ళి మనం అనుకున్న కాడికి చేస్తే చాలా మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా. ఇంతకు మించింది ఇంకా నా హ్యాపీనెస్ ఎక్కడ దొరకదనమాట. ఈరోజు అలా ఫస్ట్ వారం అయితే స్టార్ట్ చేసాము. వచ్చే ఆదివారం అయితే స్వామికి నిమగ్నానికి అయితే వెళ్తాడు. ఈలోపే ఉదయాన్నే గబగబన నైట్ తీసి పెట్టుకున్న అన్నం ఉంటుంది కదా, సద్దన్నం యాక్చువల్గా అదే తీసుకువెళ్ళాలి. ఆ అన్నం అంటే సర్ది తీసుకెళ్ళి పెట్టేసి ఈలోపు మేము కూడా నిమగ్నానికి అయితే వెళ్తాం. అది నెక్స్ట్ వారం. ఇక 3 మంగళవారాలు, 3 మంగళవారాలు, 2 ఆదివారాలు అయితే పెట్టుకుంటున్నాం అనమాట. అమావాస్య వెళ్ళిన తర్వాత 4వ తేదీ మళ్ళీ నవరాత్రులు స్టార్ట్ అవుతాయి. అదే చెప్పాను కదా, అమ్మవారి ప్రతిరూపంగా ఏదన్నా ఏర్పాటు చేసుకోవాలనుకుంటున్నాం. ఆ ప్లాన్ అంతా మేము చూసుకున్న తర్వాత మాకు ఎలా ఉంటుందో పంతులు గారిని కనుక్కున్నాక అప్పుడైతే నేను నెక్స్ట్ వీడియోలో అప్డేట్ ఇస్తాను. కొంచెం లేట్గా అంటే అదంతా కనుక్కోవాలి కదా. ఇలా అయితే ఈరోజు ఈ చిన్నదేం కాదులే, ఈ వీడియో అయితే చేశానన్నమాట. ఇంతేనండి. వీడియోలో మరొక మంచి వీడియోతోటి అయితే మీ ముందైతే ఉంటాను.